ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. స్వామి, అందరూ చెప్తున్నారు మంత్రం జపం చేయమని, మరి బీజాక్షరాలు అందరూ జపం చేయొచ్చా అని అడిగేటటువంటి ప్రశ్నకు సమాధానం. ఇక్కడ ప్రతి మంత్రములో కూడా ఖచ్చితంగా 2-3 అక్షరాల యొక్క సముదాయమే బీజాక్షరమై ఉంటుంది. ఈ బీజాక్షర మంత్రాలు మన యొక్క సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తాయి. ఇక్కడ ఓం అనేటటువంటి బీజాక్షరం ఉంది, మీ అందరూ కూడా తెలుసు. శ్రీం అనేటటువంటి బీజాక్షరం ఉంది, హ్రీం అనేటటువంటి బీజాక్షరం ఉంది. ఈ యొక్క అక్షరాలను మనం కేవలం కేవలం పఠిస్తే మన లోపల ఉన్నటువంటి యొక్క నవనాడులు, అలాగే పూర్తిగా ఉన్నటువంటి చక్రాలు ఏవైతే ఉన్నాయో షట్ చక్రాలు అంటాం మనం, ఈ షట్ చక్రాలు యాక్టివేట్ అవుతాయి. అలాగే బీజాక్షర మంత్రం చదవకూడదు అనేటటువంటి ఒక పుకారు ఉంది, ఇది రూమర్. ఇదంతా ఈ ప్రపంచంలో భారత ఖండంలో, భారతదేశం కాదు, భారత ఖండంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఋషి పరంపరలోనే ఉంటారు. మనందరం కూడా హైందవ సనాతన ధర్మం నుంచి వచ్చాం. ఈ మధ్య కాలంలో మహమ్మదీయులు అని, లేదంటే క్రైస్తవులు అని, లేదంటే మరొకరు మరొకరు రకరకాల పేర్లు పెట్టి తిరుగుతున్నారు. నిజానికి వారంతా కూడా మన గురు పరంపర నుంచి వచ్చినటువంటి వారే, కేవలం చొక్కా మార్చుకొని తిరుగుతున్నారు అంతే. మీరు అర్థం చేసుకోవాలి. అందుకోసం ఈ యొక్క భరతఖండంలో మనం జన్మించడంతోనే మహామంత్రాలను పూర్తిగా నేర్చుకునేటటువంటి అర్హత మనందరికీ కూడా ఉంది. ఎందుకంటే ఈ యొక్క మంత్రాలన్నిటికీ కూడా మూలకారకులు మన ఋషులు, మన మహర్షులు. అందుగురించి మనందరికీ కూడా గురు పరంపరతో పాటుగా మనకు గోత్రాలు ఉంటాయి. ప్రతి గోత్రము కూడా ఒక మహర్షికి, ఒక ఋషికి సంబంధించిందై ఉంటుంది. అంటే మనము ఆ ఋషికి సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వారు అని అర్థం. అంటే ఇక్కడ ఋషులందరూ కూడా వారి జీవితకాలం పాటు తపస్సు చేసి పరమాత్మ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది వారి జీవిత కాలం అంతా కూడా సమస్తమైన మానవాళికి సుఖము, సౌఖ్యము, సంపద, ఆరోగ్యము లభించాలని వారు లిఖించినటువంటి మహోన్నతమైనటువంటి మహామంత్రాలు ఇవన్నీ కూడా. బీజాక్షర మంత్రాలు కూడా చేయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు. మీరు భారతీయులైతే, మీరు భరతఖండంలో జన్మించి ఉన్నట్లయితే, మీ గోత్రం ఋషి పరంపర గోత్రం ఏదైనా ఉంటే కనుక మీరందరూ కూడా బీజాక్షర మంత్రాలు జపం చేయొచ్చు. కొంతమందికి జ్ఞానం లేక మీరు ఈ మంత్రం చదవకూడదు, ఈ పూజ చేయకూడదు, ఈ గుళ్ళోకి రాకూడదు, దండం పెట్టుకోకూడదు అని పిచ్చి మాటలు మాట్లాడడం వల్లే మన యొక్క ఆత్మ బంధువులనే సుమారుగా 30% మందిని మనం కోల్పోయాం.
మనం చేసినటువంటి తప్పులు ఇవన్నీ కూడా. ఇప్పటికీ ఇంకా మీరు మంత్రం చదవకూడదు, ఈ అక్షరం పలకూడదు, గుడికి రాకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు, పూజ చేయకూడదు అంటే ఇంకెవరూ మిగలరు. అందరూ కూడా ఓం నమః శివాయ. అందుకోసం మీ అందరూ కూడా బీజాక్షర మంత్రాలు ఉన్నా సరే జపం చేయండి, పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందండి, తద్వారా మీ అభీష్టాలను సిద్ధింప చేసుకోండి. శుభం.